పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా నేడు మక్తల్ నియోజకవర్గం ఉట్కూరు మండలం ఎర్గట్పల్లి, తిప్రస్పల్లి, పెద్దపోర్ల గ్రామాల్లో హర్ ఘావ్ ఏక్ గంటే కార్యక్రమంలో భాగంగా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో Congress party Mahabubnagar parliament Congress party అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని ముఖ్య అతిథిగా పాల్గొన్న మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వాకిటి శ్రీహరి గారు అన్నారు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలకృష్ణారెడ్డి, నారాయణరెడ్డి, మనెమ్మ, బసవరాజు గౌడ్, విఘ్నేష్, వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే గారు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులను, గ్రామ పెద్దలను గ్రామంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కార మార్గాలను తప్పకుండా చూస్తామన్నారు.
వచ్చినప్పుడు మీకు చూపిస్తా. ఖచ్చితంగా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యేగా గెలిచిన, మీ ఊరిని గెలిచిన, ఈ ప్రాంతం బాగుపడడానికి ప్రయత్నం చేస్తున్నా. ఖచ్చితంగా పెన్షన్లు, ఇండ్లు ఇవన్నీ చిన్న చిన్న ఇండ్లు కూడా ఖచ్చితంగా అందరికి 5 10 ఇస్తే నువ్వు ఇల్లు 5-10 ఎక్కడే ఇస్తా ఇండ్లు అందరు కట్టుకోవాల్సిందే మీ అందరినీ కోరుతా ఉన్నా. ఒక్క ఇల్లు 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఎవరికి మీరు సింగల్ చాయ్ ఆపాల్సిన అవసరం లేదు. ఈ ఊర్లో పెద్ద మనుషులు చెప్తా, ఎవరి తరం కూడా రూపాయలు తీసుకోకుండా ఖచ్చితంగా పేదల ఇంటికాడికి పోయి వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. ఇట్లా చేసుకుంటా పోతేనే ఊరు బాగుపడుతుంది. ఆలోచన చేయాలి, యువకులు ఆలోచన చేయాలి. ఏమని, రేపు ఈ ఊరికి పెన్షన్ ఒక 50-60 రావాలంటే కాంగ్రెస్ పార్టీ వేయాలి. కొత్త కోపంలో కార్డు రావాలంటే కాంగ్రెస్ పార్టీ వేయాలి. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఆగిపోయిన ఒక 20 రోజులు, 25 రోజులు తర్వాత చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ కదా, అవునా కదా? ఎవరిస్తారు అధికారం? ఎవరుంటే వాళ్ళు ఇస్తారు. రేపు కాంగ్రెస్ పార్టీతో అధికారం ఉంది, శ్రద్ధగా వినాలి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అంతా. రేపు ఈ ఊరికి కొత్త కోపం ఒక 100 బేకుంటే ఒకటే సంతకం చేస్తూ అయిపోతాయి, 100 వస్తాయి. ఈ ఊరికి పెన్షన్ బేకుంటే పెన్షన్ ఒక 50 బేకు 100 బేకు అంటే సంతకం పెడితే పెన్షన్లు వస్తాయి. ఈ ఊరికి ఇండ్లు అందరికి 5-10 ఇస్తే మేము 20-30 ఇండ్లు సంతకం పెడితే 20-30 ఇండ్లు వస్తాయి.